నివాసం గృహాలు ఉంటున్న సగం గ్రామానికి సంబంధించిన భూమిని అధికార పార్టీకి చెందిన ఓ వ్యక్తికి రెవెన్యూ అధికారులు పట్టా కట్టబెట్టారని సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం నర్సింపల్లి తండాకు చెందిన గిరిజనులు పుట్టపర్తి కలెక్టరేట్ ముందు ఆందోళన చేపట్టారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన నిరుపేదలు మాట్లాడుతూ తాతల కాలం నుండి నర్సింపల్లి తండాలో నివాస గృహాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్నామని, ఇటీవల అధికార పార్టీకి చెందిన రాజేష్ అనే వ్యక్తికి తండాలో నివాసం ఉంటున్న గృహాలకు సంబంధించి భూమిని రెవెన్యూ అధికారులు పట్టా ఇచ్చారని వాపోయారు. ఇదే విషయమై తహసీల్దార్ దృష్టికి తీసుకువెళ్తే ఎక్కడో పొరపాటు జరిగింది అని సరిదిద్దుతామని చెప్పి అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సమస్యలను సంబంధించిన ఫిర్యాదు చేశామని, ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయకపోతే గిరిజనులంతా ఏకమై ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఏం చేశారు? ఎందుకు క్యాన్సిల్ చేయలేదు? కర్ణాటక అయింది, అది రాశారు. పలానా కారణం వల్ల మేము చేయలేదని చెప్పి క్యాన్సిలేషన్ చేయడం అనేది ఆయన
కొత్తకోట గ్రామంలో ఉండే నగరి రాజేష్ అనే వ్యక్తి ఎంఆర్ఓకి ముడుపులు ఇచ్చి దౌర్జన్యంగా మా ఊరి గ్రామంలో 40 ఏళ్ల ముందర కట్టుకున్న గృహాలకు రెవెన్యూ పట్టా ఇచ్చేసి పట్టాదారు పాసుకము ఆయన ఎంఆర్ఓ గారు ఇచ్చారు. ఆయన అవినీతికి అడ్డుకట్టాలని చెప్పేసి మా గ్రామంలో 150 మంది ఈరోజు ఇక్కడ వచ్చేసి కలెక్టర్ గారి ఆఫీస్లో మేము నోటీస్ ఇచ్చినాము. ఇదే ఇలాగే కొనసాగితే మేము నెక్స్ట్ మా గిరిజనులు కలిసేసి మా రాష్ట్రంలో గిరిజనులు కూడా భూములు కూడా మా చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను మా గ్రామం తరపున. తర్వాత మా నార్సింపల్లి తాండా జరిగిన అన్యాయానికి ఇది పట్టా క్యాన్సిల్ చేయకపోతే మేము రాజధానిలో పోయేసి సీఎం క్యాంప్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము.
40 ఏళ్ల ముందు ఇల్లు కట్టినాము. అప్పుడు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది, ఇందిరమ్మ ఇల్లు. ఈ కొత్తకోట ఏం పేరు ఆయన పేరు?
రాజేష్.
కొత్తకోట
నగరి రాజేష్.
ఆయన ఎంఆర్ఓ లెక్క అది రిజెక్ట్ చేసుకున్నాడు. తప్పకుండా మాకు గిరిజన హరిజనులకు ఇంత అన్యాయం చేస్తే ఇదే నా న్యాయము? ఎవడు వచ్చినా మాకు సాయం చేయాలి, కానీ మా భూములు ఇల్లు కాపురం ఉండే ఇల్లు ఇట్లా అన్యాయం చేస్తారా? ఎక్కడన్నా దేశంలో ఉందా? ఇదే ప్రభుత్వం స్థిరంగా ఉంటుందా? ఏ ప్రభుత్వం వచ్చినా మా సుగాలు వెనకబడిన వాళ్ళకు బియ్యం ఇస్తారు, పింఛను ఇస్తారు, అన్ని దాళ్ళు. మా ఇళ్ళకే ఇప్పుడు ఎసురు పెడితే ఇల్లు కాపురం ఎక్కడ ఉండాలా? నాకు నలుగురు కొడుకులు, నాకు ఉండేది 1.5 ఎకరా భూమి. ఇదేనా అన్యాయము? ఇదేనా ధర్మము? అది తప్పకుండా వెంటనే కలెక్టర్ సార్ అది
ఎంఆర్ఓ గారి పైన చర్య తీసుకోవాలని.
పై అధికారులు.
అధికారం ఇచ్చిన ఎంఆర్ఓ మీద కలెక్టర్ ఆఫీసర్ గారు మీరు సహ వంచి మాకు సాయం చేయాలని కోరుతున్నాం.
నమస్కారం సార్. మేము బీదోళ్ళు సార్, మా భూములని కబ్జా చేస్తున్నారు. మేము ఉండే ఇళ్ళని వాళ్ళు కబ్జా చేసుకుంటే మేము బీదోళ్ళు ఎక్కడ పోయి బతికేది సార్? మేము నడవలేము. ఊరోళ్ళందరూ పేదోళ్ళు మేము. మాకు అప్పుడు తెచ్చి అప్పుడు తినేకి మాకు ఇది లేదు, పంటలు లేవు మాకు. ఉండే ఇళ్ళని వాళ్ళు కబ్జా చేసుకుంటే మేము ఎట్లా బతికేది సార్? అది ఎంఆర్ఓ మీద మాకు చర్యలు తీసుకొని మాకు బాగా గట్టిగా మాకు న్యాయం చేయాలి సార్, కలెక్టర్ సార్ వాళ్ళు.
బుక్కపట్నం మండలానికి సంబంధించి నార్సింగ్పల్లి గ్రామంలో అక్టోబర్ నెలలో అధికారులు చేసినటువంటి అవకతవకలకు ఒక ఊరిని, అంటే ఊరిలో సగానికి సగం, అంటే ఇండ్లు ఉన్నటువంటి స్థలాన్ని ఒక వ్యక్తికి దాన్ని కబ్జా చేసుకోవడం జరిగింది. అది పత్రికల్లో రావడంతో ఊరంతా కూడా అలర్ట్ కావడం జరిగింది. ఏమిది, ఎందుకు ఇట్లా వచ్చిందని చూస్తే, బుక్కపట్నానికి సంబంధించినటువంటి ఒక అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి దాన్ని కబ్జా చేయడం కోసం అధికారులతో, ఎంఆర్ఓతో కుమ్మక్కైపోయి 5 ఎకరాలకు సంబంధించినటువంటిది ఒక బినామీ రాజేష్ అనే పేరుతో దాన్ని పట్టాలు చేయించుకోవడం జరిగింది రాత్రికి రాత్రే. ఏంటి ఇది అని చూస్తే ఆ రాజేష్ ఆ ఊరికి సంబంధించినోడు కాదు, ఇతర ఇంకొక పంచాయతీకి సంబంధించిన వ్యక్తి. కానీ దీన్ని మాత్రం ఆ స్థలాన్ని మొత్తం కాజేసి దాన్ని కబ్జా చేయడం కోసం ప్రయత్నాలు చేశారు. ఇక్కడ ప్రజలందరూ దాన్ని చూసి ఏమిది అని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు చెప్తున్న విషయము ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం. అంటే అది ఏమైందంటే, మేము సర్వే చేసి అది నెంబర్ కొట్టేటప్పుడు ఆన్లైన్లో కరెంట్ పోయింది. కరెంట్ పోయినప్పుడు మేము సైలెంట్ అయిపోయినాం. తర్వాత కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చేదానికి అది జంప్ అయిపోయి ఆ రకంగా అయిపోయింది అని చెప్పి అసలు మేము కలెక్టర్ గారికి చెప్పాము విషయం, కలెక్టర్ నవ్వుతున్నాడు. అంటే ఇంత అమాయకంగా ఈరోజు ప్రజల్ని మోసం చేయడానికి అధికారులు ఇట్లుంటున్నారా అని. అందుకని ఎంఆర్ఓ గారితో సరే అట్లా అని చెప్పిన వ్యక్తి కనీసం దాన్ని ఏమైనా రద్దు చేశాడా? రద్దు చేయలే. ఓ మళ్ళా వారం తర్వాత పోయి ఏమండి ఇది రద్దు అయిందా లేదా అని అడిగితే నేను చేశాను, ఏం చేస్తారో చేసుకోపోండి అని చెప్పి చెప్తున్నాడట. ఇంత అసలు అధికార పార్టీ అండ ఉంటే ఇట్లా చేస్తారా? ఇది చాలా దుర్మార్గం. పేదలు ఈరోజు లేక అనేక సంవత్సరాల పాటు ఎంట పడుతున్నారు, కాళ్ళు పట్టుకుంటున్నారు అధికారులని. వాళ్ళకి మాత్రం పట్టాలు కానీ సాగు కానీ ఎక్కడ ఇవ్వడం లేదు. ఈరోజు ఉన్నటువంటి వాళ్ళకి, అధికార పార్టీకి సంబంధించినటువంటి తొత్తలుగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళకి మాత్రం రాత్రికి రాత్రే ఇట్లాంటి జీవో జంప్ అయిపోయింది అని చెప్పేసి ఆన్లైన్లో ఇట్లా చెప్పడం అనేది ఇది చాలా సిగ్గుసేటు. అధికారి తక్షణం దాన్ని రద్దు చేయాలా. ఆ నర్సింగ్పల్లికి సంబంధించినటువంటి తాండా ప్రజలని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఒక కమ్యూనిస్టు మేధావి గణనాయక్ గారి స్థలం ఉంది, అక్కడ ఇల్లు ఉంది, దాన్ని కూడా ఈ 5 ఎకరాల్లో అది కూడా ఉంది. అంటే ఎంత దుర్మార్గానికి ఒడగడుతున్నారు ఈరోజు. అందుకని ఇది సరైనటువంటిది కాదు. దీన్ని కనుక తక్షణం రద్దు చేసి ఆ గ్రామానికి న్యాయం చేయకపోతే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున మా ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.